పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం వర్ధిల్లాలి, కూటమి ప్రభుత్వ నాయకత్వం.
ఈరోజు మేము ఈ ప్రెస్ మీట్ నిర్వహించడానికి ముఖ్య కారణం ఏంటంటే, కళ్ళు పోయిన వైఎస్ఆర్సిపి నాయకులు గత సంవత్సర ఏడాది పాలనలో ఎన్నో ఎన్నెన్నో అభివృద్ధి పనులు చేస్తే కూడా ఇక ప్రభుత్వంలో వచ్చి సంవత్సరం అయిన తర్వాత కూడా ఇప్పటికీ మీరు సాధించింది ఏమీ లేదంటూ ఎద్దేవా చేస్తున్న కొంచెంమంది మంత్రులు కానీ, మాజీ మంత్రులు సారీ వైఎస్ఆర్సీపీ మాజీ మంత్రులు కానీ, అదేవిధంగా వైఎస్ఆర్సీపీ అధినేత శ్రీ జగన్ రెడ్డికి కానీ కనువిప్పు చేసే విధంగా ఈరోజు మా రాష్ట్ర జనసేన పార్టీ కార్యాలయం ఈరోజు మేము సంవత్సర కాలంలో పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో ఎన్ని పనులైతే మేము ఇక్కడ ఆంధ్ర రాష్ట్రంలో గత సంవత్సరం రోజుల్లో మేము చేసామనే దానికి తార్కాణంగా ఒక పుస్తకాన్ని అయితే రిలీజ్ చేశారండి. ఎందుకంటే గత పదకొండు సంవత్సరాల పాటు ఎంతో అవిశ్రామ శ్రమతో ఆయన ఎంతో విలాసవంతమైన జీవితాన్ని కూడా వదిలేసి ఆంధ్ర రాష్ట్ర ప్రజల బాగు కోసం, ఆంధ్ర రాష్ట్ర ప్రజల అభ్యున్నతి కోసం ఇరవై నాలుగు గంటలు శ్రమించిన ఏకైక వ్యక్తి నాకు తెలిసి ఈ రాష్ట్రంలో కాదు, ఈ దేశంలో కాదు, ఈ ప్రపంచంలో కూడా ఉన్న ఏకైక వ్యక్తి మా నాయకుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారు. మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు సైతం ఈరోజు పవన్ కళ్యాణ్ గారు నా వెనకాల ఉన్నారు అని చెప్పి ఆయన ఓపెన్గా బహిరంగంగా స్టేట్మెంట్ ఇచ్చి ఓ పక్క ముందరికి వెళ్తున్న రోజులైతే మనం చూస్తూ వస్తున్నాం. అదేవిధంగా మనం ఇంకా రాష్ట్రంలో చూసుకుంటే శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అనుభవజ్ఞులైన ముఖ్యమంత్రి గారు, ఆయన పరిపాలనలో ఆయన ఆధ్వర్యంలో ఈరోజు కొన్ని శాఖలను జనసేన పార్టీ గెలిచిన తర్వాత ముగ్గురు మంత్రులను తీసుకొని ఓ పక్క పంచాయతీరాజ్ కానీ, మరొక పక్క అటవీ శాఖ కానీ, మరొక పక్క ఓ పక్క పర్యావరణ శాఖ కానీ, అదేవిధంగా నాదెండ్ల మనోహర్ కానీ పౌర సరఫరాల శాఖ కానీ, అదేవిధంగా కందుల దుర్గేష్ గారు కానీ పర్యాటక టూరిజం శాఖలో తీసుకొని వాళ్ళు ఎన్ని డెవలప్మెంట్స్ ఈరోజు కేవలం ఒక్క జనసేన పార్టీతో చేసిందో ఈరోజు ఈ పుస్తకం చూస్తే మీకు అందరికీ తెలుస్తుందని చెప్పి తెలియజేసుకుంటాను. అదేవిధంగా ఈ మధ్య వైఎస్ఆర్సీపీ నాయకులు ఎంతోమంది కారు కూతలు కూస్తూ ఉన్నారు. ఓ పక్క పేర్ని నాని గారు కానీ, అదేవిధంగా నిన్నగాక మొన్న మహిళా నాయకురాలైనటువంటి శ్రీ శ్యామల గారు ఏదో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కనిపించి అమ్మా ఎన్ని ఎన్ని పనులు చేశారో, ఎంత అభివృద్ధి చేశారో ఒక్కసారి కళ్ళకు కట్టి ఒక్కసారి వచ్చి చూడమ్మా. కేవలం మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి యలహంక ప్యాలెస్ని వదిలి సంవత్సరంలో కేవలం నాలుగు సార్లు మాత్రమే ఈ రాష్ట్రానికి వచ్చి ఆయన ఉనికి చాటుకునే దానికి మాత్రమే తప్ప ఇక దేనికి పనికి రాకుండా పోయాడు. ఇటువంటి చావు కబుర్లు ఇంకా ఆపండి, ప్రజలు మిమ్మల్ని చూడడం లేదు అనే దానికి వాస్తవ నిదర్శనం గత సంవత్సరం క్రితం ఏదైతే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సార్వత్రిక ఎన్నికల్లో మీకు వచ్చిన గణాంకాలు సీట్లు కేవలం పదకొండు సీట్లు, పదకొండు సీట్లకి మిమ్మల్ని పరిమితం చేసింది. రానున్న రోజుల్లో కనీసం ఆ పదకొండులో కూడా ఒకటి చెరిపేసి ఒక్క సీటుకి మిమ్మల్ని పరిమితం చేసే రోజులు దగ్గర పడ్డాయి. అదేవిధంగా ఈ సుపరిపాలనలో సమగ్ర అభివృద్ధి నివేదికని ఈరోజు పవన్ కళ్యాణ్ గారు రిలీజ్ చేశారు. ఈరోజు ప్రగతిగా పారదర్శకత, సుస్థిరత, జవాబుదారీతనం, గ్రామ స్వరాజ్యాలకే మరొడుగు, హరితాంధ్రప్రదేశ్ సాధనకి మరో అడుగు అనే సంకల్పంతో ఈరోజు ముందరికి వస్తూ ఉన్నారు. రేషన్ని మీరు తూతూ మంత్రంగా ఆ ఇంటికి ఈ ఇంటికి ఊరికే అలా పంపించి ఒకటి రెండు తారీఖులు మూడో తారీఖు కల్లా ఎత్తివేసిన ఎత్తివేసే రేషన్ని ఈరోజు ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు దాకా ప్రతి పేదవాడికి అందుబాటులో ఉండే విధంగా ఉదయం నుంచి రాత్రి దాకా రేషన్ తీసుకునే విధంగా ఈరోజు చేసింది ఈరోజు జనసేన పార్టీ సంకీర్ణ ప్రభుత్వం. అదేవిధంగా మనం తీసుకున్నట్లయితే టూరిజంలో కానీ అదేవిధంగా పర్యాటక రంగంలో కానీ ముందడుగు వేస్తూ ఈరోజు ఉదయం కూడా రాజమండ్రిలో అఖండ గోదావరి ప్రాజెక్ట్ని శంకుస్థాపన చేసి సాక్షాత్ రాష్ట్ర దేశ పర్యాటక శాఖ మంత్రి చేత నిధులు తెప్పించుకొని ఈరోజు మొదలుపెట్టింది ఏదైనా చూస్తే ఒక్క జనసేన పార్టీ ప్రభుత్వమే. సో దయచేసి వైఎస్ఆర్సీపీ నాయకులందరికీ తెలియజేసేది ఒకటే, దయచేసి మీ మాయ మాటలు కప్పిపెట్టి ఇకనైనా ప్రజలకి మీరు చెప్పే కళ్ళబొల్లి మాటలు వినే పరిస్థితిలో ఎలాగా లేదు. దయచేసి మీ కంఠశోష ఆపి రాష్ట్రం ప్రగతి వైపు పరుగులు తీస్తుంది. గత ఐదు సంవత్సరాల్లో నోచుకొని ప్రగతిని ఇప్పుడు ముందరికి తీసుకెళ్లే విధంగా పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో, చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఈరోజు రాష్ట్రం సమగ్రంగా ముందరికి వెళ్తుంది. రానున్న పదిహేను సంవత్సరాల్లో ఈ రాష్ట్రంలో ఎంత పరిపాలన అనేది ముందరకు వెళ్తుందో మనం కళ్ళకి కట్లట్టు మనకి ఈసారి ఈ నివేదిక తీసాం. ఇంకా ప్రతి సంవత్సరం ప్రతి నివేదికలో ఐదు సంవత్సరాల్లో ఈ రాష్ట్రాన్ని సస్యశ్యామలంగా హరితాంధ్రప్రదేశ్గా, స్వర్ణాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దే దిశగా ముందరకెళ్తుందని చెప్పి తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈరోజు నెల్లూరు జిల్లాలో సైతం జనసేన పార్టీని బలంగా ప్రతి కాన్స్టిట్యున్సీలో తీసుకోబోయే విధంగా మేమందరం నెల్లూరు నగర అధ్యక్షుడిగా నేను, మిగతా కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జీలు అందరూ కలగలిసి జనసేన పార్టీని క్షేత్రస్థాయిలో బలపరిచే దిశగా ప్రతి కార్యకర్తకి అండగా మేమందరం ఉంటామని చెప్పి, ఎటువంటి కష్టం వచ్చినా ఎటువంటి ఇబ్బంది వచ్చినా ప్రజలందరినీ కార్యకర్తలందరూ వెళ్ళి ఖచ్చితంగా వాళ్ళ కష్టాలు తెలుసుకొని మన సంకీర్ణ ప్రభుత్వంలో వాళ్ళ కష్టాలు తీర్చే విధంగా ప్రతి ఒక్కరూ ముందరకెళ్ళాలి.
జిందాబాద్ జనసేన పార్టీ.
కార్తీక్ అన్న మాత్రం జై కొడతాడు అనుకో, అన్న మన దెబ్బ చేస్తాడు.
రికార్డ్ అవుతుంది.